దగ్గర విప్రో కానివ్వండి, ఓరియంట్ కానివ్వండి, హావెల్స్ కానివ్వండి, క్రాంప్టన్, గోల్డ్ మెడల్, ఏ బ్రాండ్ అంటే ఆ బ్రాండ్ దొరుకుతుంది సార్ మన దగ్గర. ఫిలిప్స్ కూడా అవైలబుల్ సార్. గ్లాసీ ఫినిషింగ్ ఉంటుంది sir. Five years piece to piece guarantee ఉంది సార్ దీని మీద. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది సార్ దీని మీద సార్. ఫినోలెక్స్ కానివ్వండి, పాలీక్యాబ్ కానివ్వండి, హావెల్స్ కానివ్వండి, మీకు ఏ బ్రాండ్ అంటే ఆ బ్రాండ్లో మనకు హోల్సేల్ ప్రైస్లో దొరుకుతుంది సార్. క్వాలిటీ చూడొచ్చు సార్, టాప్ నాచ్ క్వాలిటీ ఉంటుంది సార్. మీకు ఏ బ్రాండ్లో తీసుకోండి సార్, మరి ఎక్కడ దొరకని క్వాలిటీ దొరుకుతుంది సార్. చూడండి sir, three years piece to piece guarantee provide చేస్తున్నాం సార్ దీని మీద కూడా. ఐపీ సెవెంటీ ఉంటుంది సార్. నీళ్ళలో ముంచినా కూడా ఏం కాదు సార్ ఇది వచ్చేసి.
Hi friends, welcome to our channel V N K Ideas. Subscribe our channel, like, share and comment. పక్కకున్న bell ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు.
Hello guys, welcome to R K Lights. మన దగ్గర వచ్చేసి ఎలక్ట్రికల్ కి సంబంధించిన ఏదైనా ఐటమ్స్ కానివ్వండి, హోల్సేల్ ప్రైస్ లో దొరుకుతుంది. సీలింగ్ లైట్స్ కానివ్వండి, స్విచెస్ కానివ్వండి, వైర్స్ కానివ్వండి. ఇంకా చూడొచ్చు సార్, మన దగ్గర డిస్ప్లే కూడా చూడొచ్చు సార్. చాలా పెద్ద డిస్ప్లే ఉంటుంది సార్ మనది. సీలింగ్ లైట్ లో చూడండి సార్, మన దగ్గర విప్రో కానివ్వండి, క్రాంప్టన్ కానివ్వండి, ఓరియంట్ కానివ్వండి, ఏ బ్రాండ్ అయినా కానీ అన్ని అవైలబుల్ సార్. ప్లస్ స్విచెస్ లో కూడా ఏ బ్రాండ్ అయినా కానివ్వండి సార్, గోల్డ్ మెడల్ కానివ్వండి, జిఎం కానివ్వండి, యాంకర్ కానివ్వండి, ఎట్ హోల్సేల్ ప్రైస్ లో దొరుకుతుంది సార్. ఇంకా మన అడ్రస్ వచ్చేసి కోటి తూర్పు బజార్, హైదరాబాద్, near by Gandhi Bhavan metro station. మనం ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ఫెసిలిటీ అవైలబుల్ ఉంది సార్. అబౌవ్ టెన్ థౌసండ్ చేస్తే ఫ్రీ డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం sir, all over India sir. ఇంకా చూడొచ్చు సార్, మన దగ్గర డిస్ప్లే చూడండి. గోల్డ్ మెడల్ చూడండి సార్, మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. ఇది వచ్చేసి కొత్త model sir, magic mirror sir. Magic mirror లో ఇప్పుడు సిల్వర్ ఉండే సార్, బ్లాక్ కూడా వచ్చేసి సార్. చూడొచ్చు సార్, చార్కోల్ బ్లాక్ ఉంటుంది సార్ మ్యాజిక్ మిర్రర్ సార్. ఇంకా దీంట్లో జీఫా మోడల్ స్విచెస్ కూడా ఉన్నాయి చూడండి సార్. ఇదైతే regular curve model switches sir. ఇది వచ్చేసి జీఫా మోడల్ స్విచెస్ సార్. జీఫా మోడల్ లో చూడొచ్చు సార్, మ్యాజిక్ గ్లాస్ సార్. ఇది కూడా చూడొచ్చు సార్. ఎలాంటి ఇంటీరియర్ కానివ్వండి కూడా చూడండి సార్, దీనికి వచ్చేసి సూటబుల్ ఉంటుంది సార్. ఎలాంటి ఇంటీరియర్ కలర్ చేపించినా కూడా, మీ వాల్ కలర్ చేపించినా కూడా సూటబుల్ ఉంటుంది సార్. మన దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి సార్. గోల్డ్ మెడల్ లో లార్జ్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి సార్ మీకు, ప్లేట్స్ లో కానివ్వండి, స్విచెస్ లో కానివ్వండి. నెక్స్ట్ వచ్చేసి Legrand sir. Legrand specially known for M C Bs and commercial purpose use sir. దీనికి వచ్చేసి చూడండి సార్, బేసిక్ ఉంటుంది సార్. ఇది వచ్చేసి twenty seven rupees sir. Twenty seven rupees basic sir మన దగ్గర. Twenty seven rupees sir, only twenty seven rupees sir Legrand లో. యాంకర్ లో చూడొచ్చు సార్, మన దగ్గర only six rupees sir. Seven rupees ఉండే సార్, సిక్స్ రూపీస్ చేసినాం సార్. ఇంకా డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తున్నాం సార్ దీంట్లో. యాంకర్ జీవా సార్, బేసిక్ మోడల్ ఉంటే చూడండి సార్, ఇలాంటి మోడల్ ఉంటే చూడండి sir. Anchor Jeeva sir, white colour switches ఉంటాయి సార్. చూడొచ్చు సార్, ఎంత స్మూత్ ఉంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ మెడల్ లో బేసిక్ మోడల్ కూడా ఉంది సార్. గోల్డ్ మెడల్ లో స్టార్టింగ్ వచ్చేసి లెవెన్ రూపీస్ సార్. యాంకర్ లో స్టార్టింగ్ వచ్చేసి సెవెన్ రూపీస్ సార్. లీగ్రాండ్ లో స్టార్టింగ్ వచ్చేసి twenty two rupees sir. Ceiling light లో చూడొచ్చు సార్, మన దగ్గర విప్రో కానివ్వండి, ఓరియంట్ కానివ్వండి, హావెల్స్ కానివ్వండి, క్రాంప్టన్, గోల్డ్ మెడల్, ఏ బ్రాండ్ అంటే ఆ బ్రాండ్ దొరుకుతుంది సార్ మన దగ్గర. ఫిలిప్స్ కూడా అవైలబుల్ సార్. మీకు లార్జ్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతాయి సార్. సిఓబిస్ కూడా అవైలబుల్ సార్. దీంట్లో చూడొచ్చు సార్, మన దగ్గర పీవీసీ సిఓబి సార్. దీంట్లో ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అవైలబుల్ సార్. సిఓబిస్ లో కూడా సైజ్ కటింగ్ మీ అకార్డింగ్లీ చేసిన ఆ, మీ అకార్డింగ్లీ ప్రొవైడ్ చేస్తాం సార్. మీరు ఎలా ఎలా సైజ్ కటింగ్ చేస్తే అలా ఆ సైజ్ లో ప్రొవైడ్ చేస్తాం సార్. సిఓబిస్ లో చూడొచ్చు సార్, వామ్ వైట్ కానివ్వండి, వైట్ కానివ్వండి, టిల్టబుల్ సిఓబి సార్. ఇది వచ్చేసి మనం ఎలా ఎ- ఎక్కడ స్పాట్ చేయాలనుకుంటే అక్కడ స్పాట్ అవుతుంది సార్. ఇది సిఓబి లైట్ చూడండి సార్.
టిల్టబుల్ ఉంటుంది సార్. దీంట్లో పీవీసీ బాడీ కానీ కాకుండా మన దగ్గర డీప్ సిఓబిలో మన own manufacturing five years guarantee కూడా ఉంది సార్. అది కూడా చూపిస్తాను సార్. ఇది చూడొచ్చు సార్, ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ సార్. దీని మీద five years piece to piece guarantee provide చేస్తున్నాం సార్. చూడొచ్చు సార్, గ్లాసీ ఫినిషింగ్ ఉంటుంది sir. Five years piece to piece guarantee ఉంది సార్ దీని మీద. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది సార్. దీని మీద హోల్సేల్ ప్రైస్ దొరుకుతుంది సార్ మీకు. ఎక్కడ దొరకని మరి ఎక్కడ దొరకని ప్రైస్ లో ఇది సిఓబిస్ ప్రొవైడ్ చేస్తున్నాం సార్. ఎందుకంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ సార్, మీకు ఎక్కడ దొరకదు సార్, అలాంటి ప్రైస్ ప్రొవైడ్ చేస్తాం sir. Specially C O Bs, ceiling lights, ceiling fans, gate lights sir. ఇవి వచ్చేసి మన స్పెషాలిటీ సార్. ఇంకా షాండ్లర్స్ లో కూడా కొత్త కలెక్షన్ వచ్చేసింది సార్, అది కూడా చూపిస్తాను సార్. దగ్గర వైర్స్ కూడా చూడొచ్చు సార్. ఫెనోలెక్స్ కానివ్వండి, పాలీక్యాప్ కానివ్వండి, హావెల్స్ కానివ్వండి, మీకు ఏ బ్రాండ్ అంటే ఆ బ్రాండ్ లో మనకు హోల్సేల్ ప్రైస్ లో దొరుకుతుంది సార్. క్వాలిటీ చూడొచ్చు సార్, టాప్ నాచ్ క్వాలిటీ ఉంటుంది సార్. మీకు ఏ బ్రాండ్ లో తీసుకోండి సార్, మరి ఎక్కడ దొరకని క్వాలిటీ దొరుకుతుంది సార్. చూడండి sir, one square MM sir. చూడండి sir, Finolex sir, Finolex, Polycab, Havells, మీకు ఏ బ్రాండ్ అంటే ఆ బ్రాండ్ దొరుకుతుంది సార్ వైర్లో కూడా. స్ట్రీట్ లైట్ లో చూడొచ్చు సార్, మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. స్ట్రీట్ లైట్ లో కూడా Osram street light thirty six watt street light ఉంటుంది సార్. దీనికి వచ్చేసి వెదర్ ప్రూఫ్ ఉంటుంది sir. Three years piece to piece guarantee కూడా ఉంది sir. Only at R K light sir. దీంట్లో చూడొచ్చు సార్, హండ్రెడ్ what కూడా ఉంది సార్, ఫిఫ్టీ what కూడా ఉంది సార్. మీకు ఏ వాట్ కావాలంటే ఆ వాట్ ఉంది సార్. ఇది వెదర్ ప్రూఫ్ ఉంటుంది sir. Three years piece to piece guarantee ఉంటుంది సార్ దీని మీద వచ్చేసి. Next as well as flood light కూడా సేమ్ సార్, మీకు three years piece to piece guarantee provide చేస్తున్నాం సార్ దీని మీద కూడా. ఐపీ సెవెంటీ ఉంటుంది సార్. నీళ్ళలో ముంచినా కూడా ఏం కాదు సార్. ఇది వచ్చేసి చూడండి సార్, బిల్డ్ క్వాలిటీ కూడా చూడొచ్చు సార్. ఇది ఇది కూడా weather proof sir. Three years piece to piece guarantee provide చేస్తున్నాం సార్ దీని మీద కూడా. నెక్స్ట్ వచ్చేసి ఫ్లడ్ లైట్ లో చూడొచ్చు సార్, చాలా చాలా రేంజ్ ఉంది సార్ మన దగ్గర. సిక్స్టీ what కానివ్వండి, one twenty watt, two one eighty watt, two hundred watt, four hundred watt దాకా కూడా ఉంది సార్. ఎక్కువ అంటే ఎక్కువ కూడా దొరుకుతుంది sir. Five hundred, eight hundred watt కూడా దొరుకుతుంది సార్ మన దగ్గర ఆన్ ఆర్డర్ మీద. సోలార్ లో చూడొచ్చు సార్, మన దగ్గర సోలార్ లో కూడా స్ట్రీట్ లైట్ ఉంది సార్. దీని దీంట్లో వచ్చేసి మోషన్ సెన్సర్ ఉంటుంది సార్. లైక్ ఆటోమేటిక్ గా ఆ, చీకటి అవగానే ఆటోమేటిక్ గా ఆన్ అయిపోతుంది సార్. అలాంటి సెన్సర్, మోషన్ సెన్సర్ ఉంటుంది సార్ దీంట్లో. ఇంకా ఎవరైనా లైక్ మోషన్ ఏం లేదు సార్, మూవ్మెంట్ ఏం లేదు ముంగలాంటి ఆటోమేటిక్ గా ఆఫ్ అయిపోతుంది సార్. పవర్ సేవింగ్ మోడ్ లో వెళ్ళిపోతుంది సార్ ఆటోమేటిక్ గా. చాలా ఫీచర్స్ ఉన్నాయి సార్ మన దగ్గర సోలార్ స్ట్రీట్ లైట్ లో. నెక్స్ట్ వచ్చేసి సిలిండర్ లైట్ చూడొచ్చు సార్. సిలిండర్ లైట్ లో కూడా లార్జ్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి చూడండి సార్. రిఫ్లెక్టర్ చూడొచ్చు సార్ మన దగ్గర రోజ్ గోల్డ్ కానివ్వండి, సిల్వర్ కానివ్వండి, చార్కోల్ బ్లాక్ కానివ్వండి, స్పేస్ గ్రే కానివ్వండి, మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ సిలిండర్ లో కూడా. బాడీ కలర్, ఏ బాడీ కలర్ అంటే ఆ బాడీ కలర్ దొరుకుతుంది సార్ మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి track light sir. Track light లో చూడొచ్చు సార్, ఇది చూడండి సార్. డ్రెస్సింగ్ రూమ్ లో కానివ్వండి, పెయింటింగ్ దగ్గర కానివ్వండి, స్పెషల్ ఇన్స్టాల్ చేస్తారు సార్. పెయింటింగ్ దగ్గర ఎలా అంటే అలా సార్, చూడండి సార్. అలా స్పాట్ చేయొచ్చు సార్. పెయింటింగ్ ఏదైనా ఉందంటే దాని మీద స్పాట్ చేయొచ్చు సార్. అలాంటి మోడల్స్ కూడా ఉన్నాయి సార్ మన దగ్గర. డ్రెస్సింగ్ రూమ్ దగ్గర కానివ్వండి, క్లోజెట్ ఉంది, క్లోజెట్ దగ్గర పెట్టుకొని కూడా కానివ్వండి, చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది సార్. ఇది చాలా బ్యూటిఫుల్ అనిపిస్తుంది సార్ ఇది ఇన్స్టాల్ చేస్తే. నెక్స్ట్ వచ్చేసి సిఓబి సార్. మీద చూడొచ్చు సార్, ఇది మొత్తం కమర్షియల్ సిఓబి సార్. చూడండి sir, seventy watt, fifty watt, thirty watt, twenty four watt, ఇలాంటి లార్జ్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి సార్ సిఓబిస్ లో మన దగ్గర. కమర్షియల్ స్పేస్ కోసం సార్ ఇవి స్పెషల్లీ సిఓబిస్. ఇక్కడ ఇవి కూడా చూడొచ్చు సార్. ఇది వచ్చేసి చూడొచ్చు, ఇది spot light sir, non movable C O B sir. ఇది స్పాట్ లైట్ సార్, సిఓబిలో నాన్ మూవబుల్ సార్ ఇది. ఇది కూడా అవైలబుల్ సార్ మన దగ్గర. దీని మీద కూడా three years piece to piece guarantee provide చేస్తున్నాం సార్. ప్రతిదీ చెప్తున్నాం కదా సార్, ప్రతి దాని మీద గ్యారంటీ ఉంటుంది సార్ మన దగ్గర. ప్రైస్ కూడా చాలా రీజనబుల్, చాలా హోల్సేల్ ప్రైస్ లో దొరుకుతుంది సార్ మన దగ్గర. Only at R K Lights, Troopbazar, Hyderabad. ఇక్కడ చూడొచ్చు సార్, గేట్ లైట్ లో కూడా మన దగ్గర చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి సార్. ఎల్ఈడి లో చూడొచ్చు సార్, బల్బ్ లో అంటే బల్బ్ లో, మెటల్ లో అంటే మెటల్ లో, పీవీసీ లో అంటే పీవీసీ లో చూడొచ్చు సార్. ఇది పీవీసీ సార్, మెటల్ అంటే మెటల్ సార్, బ్రాస్ అంటే బ్రాస్. మీకు ఎలాంటి క్వాలిటీ కావాలంటే అలాంటి క్వాలిటీలో క్వాలిటీలో దొరుకుతాయి సార్ మన దగ్గర. చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి సార్ మన దగ్గర చూడొచ్చు సార్. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ మన దగ్గర. ఇది garden light sir. Garden light లో కూడా చూడొచ్చు సార్, మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. గార్డెన్ లైట్ లో చూడొచ్చు సార్, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. కస్టమైజ్ కూడా చేస్తాం సార్. మీకు ఎలాంటి డిజైన్ కావాలంటే అలాంటి డిజైన్ లో చూడొచ్చు సార్. మీకు హైట్ ఎలాంటి ఏ హైట్ కావాలంటే ఆ హైట్ లో అడ్జస్ట్ చేసి ఇస్తాం సార్. ఎల్ఈడిలో అంటే ఎల్ఈడిలో, బల్బ్ లో అంటే బల్బ్ లో, మీ రిక్వైర్మెంట్ ని బట్టి చేసిస్తాం సార్. ఇది వచ్చేసి కస్టమైజ్ గార్డెన్ లైట్ సార్. దీంట్లో వచ్చేసి పోల్స్ పోల్స్ లో మీకు ఎలాంటి ఆ హైట్ లో అడ్జస్ట్ చేసి కస్టమైజ్ చేసి ఇస్తాం సార్. చిన్నది అంటే చిన్నది, పెద్దది అంటే పెద్దది. చూడండి సార్, దాంట్లో సిక్స్టీ what ఎల్ఈడితో పాటు, బల్బ్ తో పాటు, ఎల్ఈడితో పాటు మీకు ఎలా అంటే అలా, మీకు ఎలా కన్వీనియన్స్ అంటే అలా చేసిస్తాం సార్ మీకు. చూడండి సార్, కలర్ కూడా మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్, గోల్డెన్ అంటే గోల్డెన్. దీంట్లో వచ్చేసి బ్రాస్ ఫిట్టింగ్ కూడా ఉంది సార్ మన దగ్గర. గోల్డెన్ ఇలా షేడ్ వస్తుంది సార్, అది కూడా అవైలబుల్ సార్ మన దగ్గర. చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ గార్డెన్ లైట్ లో. కస్టమైజ్ గార్డెన్ లైట్ చేస్తాం సార్. మీనా చూడొచ్చు సార్, డూప్లెక్స్ షాండిలియర్స్ ఉన్నాయి సార్. అది వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ లో చూపిస్తాను సార్. చాలా వెరైటీస్ వచ్చేసినాయి సార్ షాండిలియర్స్, డూప్లెక్స్ షాండిలియర్స్ స్పెషల్లీ. ఇది వచ్చేసి profile light sir. Profile light లో చూడొచ్చు సార్, మన దగ్గర multiple sizes available sir, multiple colours sir, multiple variations available sir. దీంట్లో ఫ్లెక్సిబుల్ ప్రొఫైల్ కూడా అవైలబుల్ సార్. బ్లాక్ ప్రొఫైల్ అంటే బ్లాక్ ప్రొఫైల్ కూడా అవైలబుల్ సార్ మన దగ్గర. చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. ఇంకా షాండిలియర్స్ కూడా చూడొచ్చు సార్, మన దగ్గర సెవెంటీ పర్సెంట్ ఆఫ్ నడుస్తుంది sir present, seventy percent off ఇక్కడ చూడొచ్చు సార్. సో ఇంకోటి ధమాకా బంపర్ ఆఫర్ తీసుకొచ్చాను సార్. ఇది చూడొచ్చు sir, three ring chandelier sir. Online లో చూడొచ్చు సార్, అమెజాన్ లో చూడొచ్చు సార్. టెన్ థౌసండ్ రూపీస్ ఉంది సార్. సేమ్ షాండిలియర్ మన దగ్గర చూడొచ్చు sir. Offer price sir, ధమాకా ఆఫర్ సార్. ఇది లిమిటెడ్ ఆఫర్ ఓన్లీ సార్. దీంట్లో త్రీ కలర్ చేంజింగ్ కూడా ఆప్షన్ ఉంది సార్ మీకు. ఇంకా హ్యాంగింగ్స్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. మీనా చాలా వెరైటీస్ ఉన్నాయి, అది చూపిస్తాను సార్. స్పెషల్లీ రెక్టాంగిల్ మోడల్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి సార్ మన దగ్గర. ఇంకా ఇది వచ్చేసి elevation light sir. Elevation light లో చూడొచ్చు సార్, మన దగ్గర వాటర్ ప్రూఫ్ ఉంటుంది సార్. ఇది అవుట్డోర్ పర్పస్ కి యూజ్ అయ్యే యూజ్ అయ్యే లైట్ సార్ ఇది. దీంట్లో వచ్చేసి బాడీ కలర్, ఎలాంటి బాడీ కలర్ అంటే అలాంటి లైట్స్ కూడా చూడొచ్చు సార్. చేంజింగ్ అంటే చేంజింగ్, సింగిల్ అంటే సింగిల్, చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ దీంట్లో. ఇంకా ఇది చూడొచ్చు సార్, మోడర్న్ మోడర్న్ ఎలివేషన్స్ కోసం ఇది సూటబుల్ ఉంటుంది సార్, చాలా సూటబుల్ ఉంటుంది sir. Up and down lights వస్తాయి సార్. దీంట్లో మల్టీ కలర్ కూడా available sir, with I P rating sixty nine sir. So dining table లో కింద చూపించాను కదా సార్ టూ త్రీ వెరైటీస్. ఇది చూడండి సార్, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. క్రిస్టల్లో అంటే క్రిస్టల్లో. ఇంకా చూడండి సార్, ఇది వచ్చేసి హైట్ అడ్జస్టబుల్ ఉంటుంది సార్. దీంట్లో వచ్చేసి త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ కూడా ఉంది సార్. ఈ ఈ స్పెషల్లీ మోడల్ దీంట్లో వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ నడుస్తుంది సార్ మన దగ్గర. చూడొచ్చు సార్, రెక్టాంగిల్ హ్యూమన్లో.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ నడుస్తుంది sir present limited offer sir ఇది దీంట్లో చూడొచ్చు సార్ జెల్ మోడల్లో మీకు రెక్టాంగిల్లో డైనింగ్ టేబుల్ మీద స్పెషల్లీ డైనింగ్ టేబుల్ మీద లైక్ రెక్టాంగిల్ డైనింగ్ టేబుల్ ఉంటే ఉంది అంటే ఇలాంటి మోడల్ని కన్సిడర్ చేయవచ్చు సార్ సార్ ఇంకా క్రిస్టల్ మోడల్లో ఇంకోటి రెక్టాంగిల్ మోడల్ సార్ ఇది కూడా న్యూ అరైవల్ సార్ దీంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది సార్ మన దగ్గర ఇది చూడొచ్చు సార్ ఇది వచ్చేసి డ్రాపింగ్ క్రిస్టల్లో రెక్టాంగిల్ మోడల్ సార్ దీంట్లో వచ్చేసి సేమ్ ఇది ఇలా ఇలాంటి మోడల్లోనే మీకు వాల్నట్ కూడా అవైలబుల్ సార్ మన దగ్గర సూటబుల్ వాల్నట్ ఇక్కడ చూడొచ్చు సార్ డ్రాపింగ్ క్రిస్టల్లో వాల్నట్ డ్రాపింగ్ క్రిస్టల్లో మీకు వచ్చేసి rectangle chandelier sir two available sir ఇది వచ్చేసి కాంబినేషన్ బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉంటుంది సార్ డైనింగ్ టేబుల్ మీద వచ్చేసి ఏది ఇన్స్టాల్ చేస్తే మీకు డైనింగ్ టేబుల్ లుక్ ఇంకా ఎన్హాన్స్ అయిపోతుంది సార్ ఇంకా రెక్టాంగిల్లో చాలా మోడల్స్ వచ్చేసినాయి సార్ కొత్త ఇన్ఫినిటీ మోడల్ చూడొచ్చు సార్ స్పైరల్ మోడల్లో కూడా ఇంకా ప్రొఫైల్ మోడల్లో కూడా మోడర్న్ మోడర్న్ ఎలిగెన్స్ లుక్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ ఇంకా మన దగ్గర రింగ్ మోడల్లో కానివ్వండి లైక్ ఇది చూడండి సార్ ఇది వచ్చేసి హైట్ అడ్జస్టబుల్ సార్ డిజైన్ ఎలా అంటే అలా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు సార్ త్రీ త్రీ ఫీట్ వచ్చేసి హైట్ వస్తుంది సార్ దీనికి దీంట్లో త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంటుంది సార్ స్విచ్ ఆన్ ఆఫ్ చేస్తే కలర్ చేంజ్ అయిపోతుంది సార్ దీంట్లో వచ్చేసి నెక్స్ట్ ఇది చూడొచ్చు సార్ దీంట్లో కూడా హైట్ అడ్జస్టబుల్ ఉంది సార్ నెక్స్ట్ ఇది చూడొచ్చు సార్ దీంట్లో వచ్చేసి హైట్ అడ్జస్టబుల్ అవైలబుల్ ఉంది సార్ దీంట్లో వచ్చేసి ఒలింపిక్ మోడల్లో త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ కూడా ఉంది సార్ ఇలాంటి ఇలా ఇలాగనే చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ ఇంకా మన షోరూమ్లో వచ్చేసి న్యూ అరైవల్ సార్ దీంట్లో వచ్చేసి రెక్టాంగిల్లో కాకుండా మన దగ్గర వర్టికల్లో కూడా అవైలబుల్ సార్ సేమ్ ఇలాంటి మోడల్ చూడండి సార్ కొత్త న్యూ అరైవల్ సార్ ఇది వచ్చేసి డ్రాపింగ్ క్రిస్టల్లో ఇంకా కొత్త అరైవల్ సార్ దీంట్లో వచ్చేసి త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంటుంది సార్ మీకు లేదు వామ్ వైటే కావాలంటే వామ్ వైట్ కూడా అవైలబుల్ సార్ మన దగ్గర అది ఇది చూడొచ్చు సార్ దీంట్లో వచ్చేసి seven rings eight eight rings eleven rings three three colour changing ఆప్షన్తో పాటు రోజ్ గోల్డ్ కాకుండా మీకు సిల్వర్లో కానివ్వండి లైక్ గోల్డ్లో కానివ్వండి అలాంటి మోడల్ కూడా అవైలబుల్ సార్ దీంట్లో మ్యాక్స్ మా దగ్గర థర్టీ రింగ్స్ దాకా కూడా అవైలబుల్ సార్ ఇదే డూప్లెక్స్లో హైట్ వచ్చేసి దాన్ని థర్టీ రింగ్స్ ఒకవేళ తీసుకుంటే మీకు హైట్ వచ్చేసి సార్ థర్టీ ఫీట్ వస్తుంది సార్ థర్టీ ఫీట్ హైట్తో పాటు మన దగ్గర డూప్లెక్స్ కూడా అవైలబుల్ సార్ ఇది చూడొచ్చు సార్ పెద్ద మార్కెట్లో మరి ఎక్కడా కనిపించని డిస్ప్లేలో మన దగ్గర ఉంది సార్ ఇంత పెద్ద షాండ్లియర్ సార్ చూడండి sir fifteen hundred MM sir ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంఎం డూప్లెక్స్ కూడా మన దగ్గర అవైలబుల్ సార్ దీని హైట్ వచ్చేసి సిక్స్ ఫీట్ ఉంటుంది సార్ షాండ్లియర్ హైట్ ఒకవేళ చైన్ అటాచ్ చేస్తే మీకు six plus three feet sir nine feet sir overall nine feet chandelier కూడా అవైలబుల్ సార్ మన దగ్గర డూప్లెక్స్కి మీకు ఇంకా వెడల్పులో ఇంకా కావాలి వైడ్నెస్లో ఇంకా కావాలి కూడా- ఆ, అంటే కూడా అది కూడా అవైలబుల్ సార్ కస్టమైజ్ కూడా చేస్తాం సార్ మన దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబుల్ సార్ షాండ్లియర్లో నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ ప్లస్ గోల్డ్ సార్ ఇది వచ్చేసి ఎవర్ గ్రీన్ మోడల్ సార్ మీకు ఇంతకుముందు గు- చూపించాను కదా సార్ దీంట్లో వచ్చేసి రొటేషన్ మోడల్ ఇంకా స్మాల్ లైక్ మీకు సైజ్ తక్కువ ఉంది సార్ సెమీ డూప్లెక్స్ ఉంది అంటే దానికి కూడా సూటబుల్ అయ్యేటట్టు మోడల్ కూడా ఉంది సార్ మన దగ్గర దీంట్లో వచ్చేసి త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంటుంది సార్ ప్యూర్లీ కేనైన్ క్రిస్టల్ ఉంటుంది సార్ టోటలీ కేనైన్ క్రిస్టల్ ఉంటుంది సార్ దీంట్లో వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ నడుస్తుంది సార్ మన దగ్గర ధమాకా ఆఫర్ సార్ నెక్స్ట్ వచ్చేసి స్పైరల్ డూప్లెక్స్ సార్ సేమ్ అదే మోడల్లో సేమ్ బ్లాక్ ప్లస్ గోల్డ్లో అమెరికన్ మోడల్లో సేమ్ ఇదే చూడండి సార్ స్పైరల్ మోడల్ సార్ స్పైరల్లో కూడా అవైలబుల్ సార్ దీంట్లో హైట్ వచ్చేసి థర్టీన్ ఫీట్ దాకా అవైలబుల్ సార్ స్పైరల్లో మన దగ్గర చూడొచ్చు సార్ స్పైరల్లో థర్టీన్ ఫీట్ దాకా అవైలబుల్ సార్ మన దగ్గర ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ మన దగ్గర షాండ్లియర్లో బర్డ్ డూప్లెక్స్ సార్ దీంట్లో వచ్చేసి ప్రొఫైల్ బర్డ్లో వచ్చేసి త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంది సార్ దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ ఇది వచ్చేసి కొత్త అరైవల్ సార్ ఇది వచ్చేసి న్యూ జెల్లో వచ్చేసి అప్గ్రేడెడ్ మోడల్ సార్. జెల్లో అప్గ్రేడెడ్ మోడల్ సార్. దీంట్లో త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంది సార్ మన దగ్గర. ఇది వచ్చేసి స్క్వేర్ డూప్లెక్స్ సార్. దీంట్లో వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది సార్ మన దగ్గర. Only only nineteen thousand nine hundred ninety nine rupees sir. Duplex sir చూడొచ్చు సార్ మన దగ్గర సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది సార్ ఈ డూప్లెక్స్ మీద. నెక్స్ట్ వచ్చేసి ఇటాలియన్ మోడల్ సార్. ఇటాలియన్లో చాలా సైజెస్ అవైలబుల్ ఉంది సార్ మన దగ్గర. కొత్త కొత్త ఇటాలియన్ చూడొచ్చు సార్. ఇది వచ్చేసి కొత్త ఆ, కొత్త మోడల్ సార్. పాత మోడల్లో చాలా మన దగ్గర చాలా sizes available sir. Like twenty four light, six light, twelve lights. మీకు ఏ లైట్స్ కావాలి అంటే ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అవైలబుల్ సార్ ఇటాలియన్లో మన దగ్గర. ఇది చూడొచ్చు సార్. ఇంతకుముందు డూప్లెక్స్ చూపించాను కదా సార్, దాంట్లో వచ్చేసి హైట్ చిన్న స్మాల్ సైజ్ కావాలంటే ఈ సైజ్ సార్. దీనికంటే స్మాల్ కూడా దొరుకుతుంది సార్. రొటేటింగ్ మోడల్ సార్, అది కూడా చూపిస్తాను సార్. స్టార్టింగ్ సైజ్ ఇది సార్ మన దగ్గర one feet sir. Only three hundred mm నుంచి స్టార్టింగ్ ఉంది సార్ మన దగ్గర. Only one triple nine offer price sir ఇది. Only one triple nine sir. One feet jhumar pure crystal K nine crystal తో పాటు only one triple nine sir offer offer price sir ఇది. చూడొచ్చు సార్. రొటేటింగ్ మోడల్ ఉంది సార్. దీంట్లో ఆర్జీబీ చూడొచ్చు సార్. కలర్ చేంజింగ్ మోడల్ ఉంది. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ దీంట్లో మీరు చూడొచ్చు. కలర్ చేంజింగ్ మోడల్, ఇది రొటేటింగ్ మోడల్ సార్. మనం రిమోట్ తో కంట్రోల్ చేసుకోవచ్చు సార్. దీన్ని స్టాప్ కూడా చేయవచ్చు సార్ మనం. ఇది చూడొచ్చు సార్. ఇది కూడా రొటేటింగ్ మోడల్ సార్. ఇంకా చూడొచ్చు సార్ మన దగ్గర త్రీ సెట్ హ్యాంగింగ్ కూడా చాలా వెరైటీస్ వచ్చేసినాయి సార్. ఇది చూ- ఇది చూడొచ్చు సార్. ప్రొఫైల్లో బాల్ మోడల్ సార్. ఇంకా డాల్ఫిన్లో hanging sir. Three set dolphin లో హ్యాంగింగ్ సార్. ప్రొఫైల్లో ఇంకా చాలా రోజ్ గోల్డ్ కానివ్వండి, గోల్డ్ కానివ్వండి. ఇంకా చూడొచ్చు సార్. ఇది వచ్చేసి almond crystal sir. Almond crystal లో కూడా అవైలబుల్ సార్ మన దగ్గర. Fifty percent fifty percent off sir దీని మీద. Six thousand rupees only sir. ఇది వచ్చేసి కే థర్టీన్ క్రిస్టల్ ఉంటుంది సార్. కే థర్టీన్ క్రిస్టల్లో ఆల్మోండ్ ఆల్మోండ్ క్రిస్టల్ సార్ ఇది. ఇది వచ్చేసి ప్రొఫైల్ అడ్జస్టబుల్ ఉంటుంది సార్. దీంట్లో వచ్చేసి త్రీ కలర్ చేంజింగ్ కూడా ఉంది సార్ మన దగ్గర. చాలా వె- చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. చూడొచ్చు sir. Nine thousand five hundred దీని మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సార్ మీకు. ఫోర్ థౌసండ్ టూ ఫిఫ్టీకి వచ్చేస్తుంది సార్ మీకు అది. ఇంకా చూడొచ్చు సార్. త్రీ సెట్లో మీకు ఒకవేళ గోల్డ్లో కావాలి, ప్రొఫైల్లో కాకుండా మాకు కొంచెం గ్లాస్ గ్లాస్లో కావాలి అది అంటే ఇలాంటి మోడల్ని కన్సిడర్ చేయొచ్చు sir. Ten thousand five hundred ఉంది సార్. దీని మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ చేసుకో చేసుకోండి సార్ మీరు. One five thousand two fifty రూపీస్కి వచ్చేస్తుంది సార్. ఇది వచ్చింది five thousand two fifty rupees only. ప్రతిదీ కనిపిస్తుంది కదా సార్. ప్రతి దాని మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం సార్. చూడొచ్చు సార్. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. ఇంకా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. ఒకవేళ మీకు లైక్ స్పెసిఫిక్ డిజైన్ కావాలి, మీకు మీ దగ్గర ఒక రెఫరెన్స్ ఇమేజ్ ఉంది అంటే మా దగ్గర ఆ, దానికి తగ్గట్టుగా ప్రొవైడ్ కూడా చేస్తాం సార్. నెక్స్ట్ వచ్చేసి వాలెట్ సార్. వాలెట్లో చూడొచ్చు సార్. మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి సార్. హైట్ అడ్జస్టబుల్ ఉంటుంది సార్. మీరు చూడండి సార్. మీరు దీన్ని కింద కూడా చేసుకోవచ్చు సార్, డౌన్ కూడా చేసుకోవచ్చు సార్, కింద కూడా చేయొచ్చు సార్. ఇలా ఇలా హైట్ని ఇలా లైక్ ఈ డిజైన్ని ఇలా కూడా మ్, చేయొచ్చు సార్. మీరు మీరే కూడా పెట్టొచ్చు సార్. ఒకవేళ బెడ్ పక్కన పెడుతున్నారంటే కింద చేసుకోవాలి సార్. మిర్రర్ పక్కన పెడుతున్నారంటే ఇలా స్ట్రైట్ చేసుకోవాలి సార్. ఇది చాలా ఎలిగెన్స్ మోడల్ సార్, కొత్త మోడల్ సార్. దీంట్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడొచ్చు సార్ మన దగ్గర. చాలా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి సార్.
అసలు ఇంత డిస్ప్లే మీకు మార్కెట్లో మరి ఎక్కడ దొరకదు సార్. చూడొచ్చు సార్, మెటల్లో అంటే మెటల్లో, పీవీసీలో అంటే పీవీసీ, గ్లాస్లో అంటే గ్లాస్లో, బ్రాస్ అంటే బ్రాస్, మీకు ఎలాంటి మెటీరియల్ కావాలంటే అలాంటి మెటీరియల్లో చాలా number of varieties R K lights provide చేస్తున్నారు. షాండిలియర్లో కానివ్వండి, వాల్ లైట్స్లో కానివ్వండి, వైర్స్లో కానివ్వండి, ఎలక్ట్రికల్కి సంబంధించిన ఏదైనా ఐటమ్ కానివ్వండి sir, only at R K light sir, only at R K light sir. అలాంటి ప్రైజెస్ ఉంటాయి సార్, మరి ఎక్కడా దొరకని ప్రైజెస్ మన ఆర్కే లైట్లు దొరుకుతాయి సార్. సో మన కొత్త వ్యూవర్స్ కోసం ఇంకోసారి మన స్టోర్ అడ్రస్ చెప్పేస్తున్నాను సార్. మన స్టోర్ పేరు వచ్చేసి ఆర్కే లైట్ సార్. మన store located Gandhi Bhavan, near by Gandhi Bhavan metro station, Troop Bazaar, Hyderabad, back side of Ramakrishna theatre sir. కింద స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీకు హాయ్ అని వాట్సాప్లో మెసేజ్ చేసి కరెంట్ లొకేషన్ కూడా పంపిస్తాం సార్. మన దగ్గర వచ్చేసి all over India delivery available sir. All over India above above ten thousand purchase చేస్తే మన దగ్గర ఫ్రీ డెలివరీ కూడా అవైలబుల్ సార్. మన దగ్గర విజిట్ చేయండి సార్, ఆర్కే లైట్స్, తురుప్ బజార్, హైదరాబాద్. జై హింద్.